హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫోన్కి అయితే స్పీకర్ కంప్లైంట్ ఉంది, అలాగే కాంబో కూడా రీప్లేస్ చేయాలి. ఎలా చేస్తానో చూద్దాం రండి. కస్టమర్ అయితే మనకి ఫోన్ స్పీకరు చిన్నగా వినిపిస్తుంది, చాలా లోగా వస్తుందని చెప్పాడండి. చాలా లోగా వస్తున్నప్పుడు స్పీకర్ అయితే కంప్లైంట్ కాదు, డస్ట్ పోవటం వల్ల మనకి స్పీకర్ అనేది చాలా చిన్నగా వినిపిస్తుంది. మనం దాన్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఏ విధంగా క్లీన్ చేయాలో మొత్తం నేను క్లియర్గా చూపిస్తానండి, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మోడల్ అయితే రెడ్మీ నోట్ నైన్ అండి. వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీ సబ్స్క్రైబ్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఇక రాబోయే వీడియోలకు కూడా మాకు ఎంకరేజ్గా ఉంటుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా వాయిస్ చెప్పడం కష్టం కాబట్టి నేను వీడియో ద్వారా మీకు క్లియర్గా చూపిస్తానండి. ఈ విధంగా మీరు అయితే చేసేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతుంది కంప్లైంట్. చూడండి, మర్చిపోవద్దు. స్పీకర్ రిపేర్తో పాటు కాంబో కూడా వేసింది చూపిస్తున్నానండి, క్లియర్గా చూడండి. అదేవిధంగా డస్ట్ మొత్తం ఎలా క్లీన్ చేశానో మొత్తం చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాంబో రిమూవ్ చేసిన క్లిప్ని అయితే స్కిప్ చేసేసాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. సబ్స్క్రైబ్ చాలా ఎక్కువ చోట్ల పెట్టానండి, ఏమనుకోవద్దు. సబ్స్క్రైబ్లు అయితే నాకు చాలా అవసరం అండి, అందుకే పెట్టాల్సి వచ్చింది. వీడియో చూసిన వాళ్ళు మీరైనా నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, స్పీకర్ కూడా క్లియర్ అయిపోయింది. స్పీకర్ కూడా success. Okay, bye. Please subscribe.